హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము ఈరోజు ఆర్మీ క్యాంటీన్కి వెళ్ళాము. వెళ్ళడానికి రీజన్ ఉందండి, అదేంటో ఫర్దర్గా చెప్తాను, వీడియో అయితే ముందు చూసేయండి. నన్నైతే ఇంటి దగ్గర నుంచి పిక్ చేసుకొని ఇలా క్యాంటీన్ దగ్గర అయితే డ్రాప్ చేస్తారండి. తనకి ఆఫీస్ వర్క్ ఉందని చెప్పి ఇంకా వెళ్ళిపోయారు. నేను ఇంకా లోపలికి వచ్చి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే ఇంకా పిక్ చేసుకుంటున్నాను. ఇక్కడ బ్యాగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. ట్రాలీ అయితే ట్రాలీస్, స్కూల్ బ్యాగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా నాకు కావాల్సిన వస్తువులు అవైతే నేను ఇలా తీసుకుంటున్నానండి. మీకు కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ క్యాంటీన్లో ఈ వస్తువులన్నీ కూడా దొరుకుతాయని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా నాకు కావాల్సిన వస్తువులన్నీ అయితే నేను ఇంకా కలెక్ట్ చేసుకొని అయితే స్టార్ట్ అయ్యాను. ఈ వాచెస్ కూడా చాలా బాగుంటాయండి. నేనైతే దాని బర్త్డేకి ఇక్కడ నుంచే వాచ్ అయితే గిఫ్ట్ చేశాను. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి. ఆర్మీ క్యాంటీన్లో అయితే మ్యాక్సిమం అందరికి తెలిసుంటుంది, ఎక్కువ సామాన్లు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ చాలా ఉంటాయని. కానీ ఇక్కడ నుంచి అయితే మనం తీసుకెళ్ళాం కదా, సో ఇంకా అవి చూసేసి ఇంకా వచ్చేసాము. ఇంటికి వచ్చాక అయితే అర్థమైంది ఏంటంటే మనం చాలా పెద్ద పెంట పని చేశానని. ఎందుకంటే తను చెప్పిన వానికంటే చాలా ఎక్కువ తీసుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి తీసుకెళ్లాల్సిన అయితే కాదు, బట్ తీసుకుంటే తప్పుతుందని చెప్పి ఇంకైతే ప్యాక్ చేస్తున్నాను. మొత్తానికి ఒక ట్రాలీ అయితే నాకు సామాన్లు అయిపోయాయండి. ఇంకా నెక్స్ట్ ప్యాక్ చేసుకోవాల్సింది కూడా ఇంకా చాలా ఉంది. ఈ గ్రాసరీ ఇదంతా ఎందుకు తీసుకున్నామంటే మేమైతే ఇంటికి వెళ్తున్నామండి. ఇంటికి వెళ్తున్నామంటే హ్యాపీనెస్ ఇదే వేరు కదా. ఇంకా మొత్తం అయితే ఇంకా ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ అయితే ఇక్కడ నుంచే తీసుకెళ్ళిపోతున్నాము. అక్కడ వెళ్ళాక మ్యాక్సిమం కుదరకపోవచ్చు అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూతో అయితే నేను మ్యాక్సిమం అన్నీ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ నుంచి అన్నీ అయితే తీసుకెళ్తున్నాము. ఒకవేళ బై ఛాన్స్ ఇంటికి వెళ్ళాక కుదరకపోయినా సరే ఇంకా ఇక్కడ తీసుకెళ్ళినవి అయితే సరిపోతున్నాయి అని చెప్పి ఇంకైతే వీటితో అయితే ఇంకా సెట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.